జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో ముందస్తుగా బోనాల పండుగ ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేటటువంటి విధంగా జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో ముందస్తు బోనాల పండుగ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నెత్తిన బోనాలు పెట్టుకుని నైవేద్యాలు సమర్పించారు. మండల విద్యాధికారి హేమలత ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులు చేసిన బోనాన్ని నెత్తిన పెట్టుకుని ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి సంబరాలలో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో దబ్బెట రవీందర్, బలరాం, విద్యా కమిటీ చైర్మన్ గుండ్ల రాజు, వాలంటీర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
Next, second.
ప్రత్యేకమైన పండుగ. ఫస్ట్ ఏకాదశితో స్టార్ట్ అయ్యి తర్వాత ఈ బోనాలే స్టార్ట్ అవుతాయి. బోనాల పండుగ అనేది ప్రత్యేకమైన పండుగ. మహంకాళి బోనాలని హైదరాబాద్లో చేస్తారు. అది చిన్నప్పటి నుండి ఈ మధ్య కాలంలో మిగతా అంతా తెలంగాణలో ఇది పాకింది. నేను చిన్నప్పుడు హైదరాబాద్లో ఉండేదాన్ని. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ మహంకాళి, ఉజ్జయిని మహంకాళి గుడికి పోయేదాన్ని. చాలా మంచిగా జరుపుకునేటోళ్ళం పండగ అక్కడ. అది ఎప్పుడు పార్టిసిపేట్ అయ్యేదాన్ని. నేను ఇవాళ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే నాకు ఇవాళ ఈ ఛాన్స్ వచ్చింది. సార్ నన్ను పిలవగానే ఓకే అని చెప్పేసి నేను వచ్చిన.